నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. మరి గెలిపేవారు కూడా ఇంకా తెలీదు. కానీ అప్పుడే ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకుని హల్చల్ చేస్తున్నారు ఆ పార్టీ చెందిన అభిమానులందరూ కూడా. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, వంగా గీత గారు పోటీ చేశారు. మరి రాష్ట్రం అంతా కూడా పిఠాపురం వైపే చూస్తున్నారు. ఇవాళ పిఠాపురంలో మరి గెలిపి ఎవరిదని చెప్పని లెక్కలు వేస్తుంటే ఎవరికి వాళ్లే వేల సంఖ్యలో వేలలో గెలుపు మాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, వంగా గీత గారు చెప్తున్నారు. సర్వేలు అయితే 6,640 ఓట్లతో దాదాపుగా వంగా గీత గారు గెలుస్తారని ఒక 2-3 సర్వే సంస్థలు దగ్గరగా తీసుకున్న ప్రజలు పల్స్ తీసుకుని చెప్తున్నారు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీ అంటే 30,000 నుండి 40,000 మెజార్టీ పైబడి గెలవబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి జన సైనికులు పందాలు కడుతున్నారు. మరి ఇది ఎలా ఉంటే ఇద్దరిలో ఎవరు గెలుస్తారో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద, అదేవిధంగా వంగా గీత గారి పేరు మీద ఎమ్మెల్యే స్టిక్కర్స్ వేసుకుని అభిమానులందరూ కూడా కార్ల మీద, టూ వీలర్స్ మీద ఎవరికైనా ఇష్టం వచ్చినట్టు స్టిక్కర్స్ వాడే పరిస్థితి. శాసనసభ నిబంధనల ప్రకారం ఎవరైతే ప్రజాప్రతినిధి శాసనసభ్యుడు ఉంటాడో ఆ శాసనసభ్యుడికి 2 పాసులు ఇస్తారు, ఎమ్మెల్యే స్టిక్కర్ పాసులు. ఆ స్టిక్కర్ని ఎమ్మెల్యే వాహనాలకు మాత్రమే వాడాలి తప్ప ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కూడా ఆ స్టిక్కర్ వాడడానికి ఎక్కడ కూడా అవకాశం లేదు. కఠినంగా నిబంధనలు ఉన్నాయి. ఒక ఎమ్మెల్యే వెళ్ళే కారు మాత్రం ఆ స్టిక్కర్ వాడాల. ఎమ్మెల్యే భార్య కానీ లేకపోతే పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కూడా ఆ స్టిక్కర్ వాడకూడదని ఉన్న నిబంధనల్ని అతిక్రమించి ఈవేళ అసలు ఎమ్మెల్యేనే కాలేదు, ఇంకా అభ్యర్థులుగా పోటీలో ఉన్నారు తప్ప ఎమ్మెల్యేనే కాలేదు. మరి ఆ ఎమ్మెల్యే స్టిక్కర్ని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ లేదంటే వంగా గీత గారి అభిమానులు కానీ ఎలా ఈ స్టిక్కర్లో కార్ల మీద వేసుకుని ఎమ్మెల్యే వంగా గీత గారి తాలూకని, ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి తాలూకని ఎలా తిరుగుతారు రోడ్ల మీద? పోలీసులు కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే స్టిక్కర్ ఎమ్మెల్యే ఉంటేనే ఎమ్మెల్యే వాళ్ళు, ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు వంగా గీత గారు ఎమ్మెల్యే కాదు ఆవిడ ఎంపీ కాబట్టి ఎమ్మెల్యే స్టిక్కర్ వాడుకోకూడదు. ఎంపీగా ప్రస్తుతానికి ఎంపీగా కూడా అంటే ఎమ్మెల్యేగా గెలిచే వరకు ఎంపీ కాకినాడ ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆవిడ ఎంపీగా ఆవిడ తిరగచ్చు. వంగా గీత గారు ఎంపీ స్టిక్కర్ వేసి తిరగొచ్చేం కానీ ఎంపీగా వంగా గీత గారి పేరు చెప్పుకుని ఎంపీకి స్టిక్కర్ కానీ ఎమ్మెల్యే స్టిక్కర్ కానీ ఎవరు వాడకూడదు. శాసనసభ నిబంధనలు ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ కూడా అలాంటి ఎవరన్నా అతిక్రమించి దుర్వినియోగపరిస్తే కేసులు కట్టిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. 1999లో అలాగే ఒక శాసనసభ్యుడు వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి స్టిక్కర్లు విపరీతంగా ఎమ్మెల్యే పేరు చెప్పను, అటు స్టిక్కర్లు ఇచ్చేసి ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకుని కార్ల మీద విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు రాష్ట్రం అన్ని జిల్లాల్లో. చెక్ పోస్టుల వద్ద పోలీసులు ఆఫ్ చేసి ఈ కారు నంబరు ఎమ్మెల్యే గారు ఇచ్చే కారు నంబర్లకి ఆ ఎమ్మెల్యే గారి పేరు మీద తిరిగే స్టిక్కర్లు టాలీ చేస్తే వీళ్ళు ఎవరో అసాంఘిక శక్తులు పలానా వ్యక్తి నంబర్లో స్టిక్కర్లు పెట్టుకుని యాస్టేజ్గా స్టిక్కర్లు ముద్రించి తిరగడం వల్ల వాళ్ళని కేసు కట్టారు, ఎఫ్ఐఆర్ వేశారు, రిమాండ్ కూడా పంపించారు. కాబట్టి మరి ఎప్పుడు లేని కొత్త సంస్కృతి స్టార్ట్ అయింది. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, వంగా గీత గారు పేర్ల మీద ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసి తిరిగే అనుచర గణానికి ఖచ్చితంగా ఇది ప్రజలు లేదంటే పోలీసులు మరి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శాసనసభ్యులు కాకుండానే శాసనసభ్యులు అని చెప్పి వాళ్ళ పేరు మీద తిరగడం రాజ్యాంగబద్ధంగా, అదేవిధంగా శాసనసభ చట్టం ప్రకారం కూడా వ్యతిరేకం అది. కాబట్టి ఈ విషయాల్లో మరి ఎంత అత్యుత్సాహం అవసరమా? ఇంకా 4 రోజులు అయితే ఎవరో గెలుస్తారో తేలిపోయింది. అప్పుడు ఎమ్మెల్యే స్టిక్కర్ ఎమ్మెల్యే గారిని దగ్గర తీసుకుని అది కూడా ఆయనతో పాటు ఉన్నప్పుడు మాత్రం, లేదంటే ఒక 2 వెహికల్ 2 స్టిక్కర్లు ఇస్తారు కాబట్టి కుటుంబ సభ్యులు దగ్గరగా ఉన్న లేదా ఒక స్టిక్కరు తప్ప ఇప్పుడు ఎవరి కాళ్ళు ఇష్టం వచ్చిన స్టిక్కర్లు వేసి తిరుగుతారంటే ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించే అధికారం శాసనసభ నిబంధనల ప్రకారం ఉన్నాయి. కాబట్టి పోలీసులు వీటి మీద కూడా కేసు కట్టొచ్చు, చర్యలు తీసుకోవచ్చు. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుని ఉండాలంటే పిఠాపురం లాంటి ప్రాంతంలో పోలీసులు కూడా పటిష్టంగా ఉండి ఎవరైతే ఎమ్మెల్యే స్టిక్కర్లు పవన్ కళ్యాణ్ గారు కానీ వంగా గీత గారు స్టిక్కర్లు వేసి తిరుగుతున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే మిగతా నియోజకవర్గాలు లాంటి ఘటన జరగని చెప్పి ప్రజానీకం కోరుతున్నారు. ఏదేమైనా శాసనసభ చట్టాలకు వ్యతిరేకంగా ఎవరు పాల్పడినా చట్టం తన పని చేసుకునేలా పోలీసులు స్పందించాల్సిన అవసరం ఉందనేది చాలామంది ప్రజానీకం, పౌరులు, ఈ చాలామంది విద్యావంతులు కూడా పిఠాపురం పేరు మీద తిరిగే స్టిక్కర్ని ఆక్షేపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని. కాబట్టి పోలీస్ యంత్రాంగం కూడా స్పందించాల్సిన అవసరం ఉందని మేధావర్గం కోరుకుంటుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.